అక్కడ చూస్తే అధ్యక్ష, పదిహేడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల అరవై వేల తొమ్మిది వందల తొంభై మూడు అధ్యక్ష, ఆల్మోస్ట్ ఎయిటీన్ క్రోర్స్ అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి మీ ద్వారా నేను తెలియపరిచేది, ఇక్కడ గౌరవ శాసనసభ్యులు, జీవీఎంసీ శాసనసభ్యులు అందరూ ఉన్నారు అధ్యక్ష. మీరు వెరిఫై చేయండి, ఇక్కడ ఎంత పనులు జరిగాయి, ఎంత దీనికి పేమెంట్ ఇచ్చారు, అసలు ఏం జరిగాయి అనేది. పనులు జరగకుండానే బిల్స్ అయ్యాయి అధ్యక్ష. అలానే అధ్యక్ష, ఇక్కడ ఇంకోటి కూడా అధ్యక్ష, ఇంతవరకు వీళ్ళు గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ వాళ్ళు లాస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఖర్చు పెట్టింది ఓవరాల్గా నూట ఇరవై ఒక్క కోట్ల అధ్యక్ష. Amrut two point zero forty eight point seven eight అంటే ఖర్చు పెట్టినది ఇది, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది చాలా ఉంది అధ్యక్ష. అలానే పాడ అంటే ఇది పులివెందుల అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అధ్యక్ష, ఇరవై తొమ్మిది కోట్ల యాభై లక్షల అధ్యక్ష. పులివెందుల జీ ట్వంటీకి పదిహేడు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల అధ్యక్ష. ఎయిర్పోర్ట్ విజయవాడకి ఏడు పాయింట్ మూ నాలుగు ఏడు కోట్ల అధ్యక్ష. సీఎంఓ జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో కట్టినటువంటి ప్యాలెస్ కోసం గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ వాళ్ళు ఖర్చు పెట్టినటువంటిది ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది కోట్ల ఐదు కోట్ల డెబ్బై తొమ్మిది లక్షల అధ్యక్ష. అంటే ఇంతవరకు పేమెంట్ ఇచ్చారు, ఇంకా పేమెంట్ ఇవ్వాల్సింది ఇంకా చాలా ఉంది అధ్యక్ష. అలానే ఋషికొండ అధ్యక్ష, ఎనిమిది కోట్ల యాభై ఎనిమిది లక్షల అధ్యక్ష. డాక్టర్ అంబేద్కర్ స్వరాజ్ మైదాన్ విజయవాడ, స్వరాజ్ మైదాన్ విజయవాడలో అంబేద్కర్ గారు స్టాచ్యూ పెట్టిన దగ్గర ఖర్చు అంటే ఇప్పటి వరకు నిధులు విడుదల చేసింది, కాంట్రాక్టర్లు పేమెంట్ చేసింది రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల అధ్యక్ష. జేహెచ్ఎన్ వర్క్స్ ముప్పై ఐదు లక్షల అధ్యక్ష. అంటే వెరసి నూట ఇరవై ఒక్క కోట్ల రూపాయలు ఆర్వి కన్స్ట్రక్షన్స్ అనే వాళ్ళకి పేమెంట్లు చేశారు అధ్యక్ష. ఇక్కడ ఇంకోటి కూడా చూస్తా అధ్యక్ష, Development of greenery beautification to camp office road abutting Buckingham Canal bund. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి గారు, గత మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ కి, తాడేపల్లి ప్యాలెస్ కి ఇంతవరకు వాళ్ళు పద్దెనిమిది కోట్ల ఎనభై ఏడు లక్షలు amount already paid C C F M S ముప్పై మూడు కోట్ల నలభై ఏడు లక్షల అరవై ఎనిమిది వేల అధ్యక్ష. ఇంకా paid by A P G and B C కోటి ఎనభై ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల అధ్యక్ష. వెరసి ఇంకా టోటల్గా ఏమేమి ఉన్నాయి సార్ మొత్తం ఇవన్నీ కూడా రఫ్ అబౌట్ ఆరు కోట్ల అధ్యక్ష. మీరు ఒక్కసారి నేను గౌరవ మంత్రి గారికి ఈ సభ ద్వారా we are all ప్రభుత్వ ప్రజాధనాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత ఈ సభకుంది.